సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పనిని ప్రారంభించినా, ఏ ప్రయత్నం ప్రారంభించినా, ఏ ప్రయాణం ప్రారంభించినా ప్రార్థనతో ప్రారంభించు. దేవుణ్ణి అడుగు, దేవుని సహాయం అడుగు, ఆయన కాపుదల అడుగు, ఆయన ఆశీర్వాదం అడుగు. అది నీకు క్షేమం. దావీదు దేవుని యొక్క సహాయాన్ని కోరుకునే తన పరిపాలన ప్రారంభించడానికి ముందడుగు వేశాడు. దావీదు వాస్తవంగా ఇశ్రాయేలీయుల మీద రాజుగా పరిపాలించవలసి ఉన్నప్పటికీ కూడా మొదటిగా దావీదు ఎవరి మీద పరిపాలన ప్రారంభించాడు అని అంటే యూదా గోత్రం మీద. ఇశ్రాయేలీయుల దేశం 12 గోత్రములు కలిగిన దేశం. కానీ మొదటిగా దేవుడు దావీదుకు ఎవరి మీద పరిపాలన చేసే హక్కు ఇచ్చాడు? యూదా గోత్రం మీద. అంటే 11 గోత్రాలు ఇంకా మిగిలిపోయే ఉన్నాయి. తను పరిపాలన ప్రారంభించింది మాత్రం మొదటిగా యూదా మీదే. దేవుడు నిన్ను దీవించాలనుకున్నప్పుడు క్రమక్రమముగా దీవిస్తాడు. సడన్గా నిన్ను దీవించే ప్రయత్నం చేయడు. మొదటిగా ఒక గోత్రం మీద పరిపాలన చేయడానికి దేవుడు దావీదుకు అవకాశం ఇచ్చాడు. ఫలితంగా తాను నేర్చుకోవాల్సింది నేర్చుకుంటాడని. అదే సమయంలో మిగతా 11 గోత్రాల మీద పరిపాలన చేయడానికి 7.5 సంవత్సరాలు దావీదు ఎదురు చూడాల్సి వచ్చింది. అది మాత్రం దేవుని యొక్క చిత్తము కానే కాదు. అన్ని సంవత్సరాలు దావీదు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ జరిగింది ఏమిటి? దావీదు ఎప్పుడైతే యూదా గోత్రం మీద రాజుగా అభిషేకించబడ్డాడో, దేవుని చిత్తం దావీదు యొక్క జీవితంలో ప్రారంభమైందో, సైతాను మౌనంగా లేడో, నీ జీవితంలో దేవుడు ఉద్దేశించిన ఆలోచనలు, ఉద్దేశించిన తలంపులు ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఆ నెరవేర్చే సమయం వచ్చినప్పుడు సైతాను మౌనంగా ఉండడు. శత విధాల దేవుడు నీకు ఇచ్చే దీవెనలు నువ్వు పొందుకోకుండా చేస్తాడు. అలా చేసినప్పుడు నువ్వు ప్రార్థనతోనే, విశ్వాసంతోనే దేవుని ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలి.